హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. ఇది ఈకో అండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. కేవలం ఇరవై ఐదు వేలు తిరిగింది అంతే, ట్వంటీ ఫైవ్ థౌసండ్. బండికి అయితే <clears throat> ఎటువంటి రిమార్క్ లేదు, షోరూమ్ ట్రాక్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. బండికి నాలుగు ఒక సెవెంటీ పర్సెంట్ టైర్లు, జేకే టైర్స్ నాలుగు, కంపెనీ షోరూమ్ నుంచి వచ్చినవే. సిక్స్టీ పర్సెంట్ అట్లా ఉంటాయి అంతే, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్. బండి అయితే ఒరిజినల్ బండి అండి, ఇన్వాయిస్ మరి బండి ఇది. కేవలం ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది బండి ఓన్లీ. దీని లొకేషన్ వచ్చి National Car Bazaar Kadiri అండి, కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా. ఇన్సూరెన్స్ కూడా సిక్స్ మంత్స్ ఉంటుంది ఇంకా. బండి ఏ పార్ట్ మారలేదు, ఒరిజినల్ పార్ట్స్ ఉంటాయి, పెయింట్ కూడా ఒరిజినల్. అర్థం చేసుకోవచ్చు, ఇరవై ఐదు వేలు తిరిగిందంటే ఇంకేం వాడింటారు ఎక్కువ. షోరూమ్ అని ఎట్టుంటుంది అట్లే ఉంటుంది. మళ్ళీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ క్యారీ కూడా వచ్చారు దానికి. ఫైవ్ జీరో ఇది చూపిస్తాను. ఎంట్రీలో రీడింగ్ చూడండి, ఇరవై ఐదు వేలు తిరిగింది ఓన్లీ. షోరూంలో చెక్ చేసుకోవచ్చు అండి కావాలంటే, షోరూమ్ ట్రాక్ ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి ఇది. సీట్ కవర్లు కూడా బాగానే ఉంది, రూఫింగ్ కూడా బాగుంది. బండి లొకేషన్ వచ్చి కదిరి అండి, National Car Bazaar Kadiri, Shri Satya Shri Sathya Sai జిల్లా. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ఫోర్ ల్యాక్స్ చెప్తున్నానండి, అది ఓ పది ఇరవై తగ్గచ్చు. కావాల్సిన ఫోన్ చేయగలరు. బండి అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ వెహికల్ అండి.